చందమామ కథ ఐదు తలల నాగేంద్రుడు. ఒక గ్రామంలో కిషోరుడు అనే కుర్రవాడు ఉండేవాడు. వాడికి ఎవరూ లేరు. అందుచేత వాడు ఉన్న చోట ఉండకుండా దేశాలు పట్టి తిరుగుతూ ఉండేవాడు. వాడికి కొత్త చోట్లన్నా, కొత్త కొండలన్నా, కొత్త నదులన్నా, కొత్త మనుషులన్నా ఎంతో ఇష్టం. ఎవరు పలకరించినా వాళ్ళతోటి కిషోరుడు ఆప్యాయంగా మాట్లాడేవాడు. ఒకరోజు వాడు ఒక వృద్ధుడితో మాట్లాడుతూ, తాత, నేను చూడని దేశం లేదు, ప్రపంచమంతా చూశాననుకో, ఇంకా చూస్తాను అన్నాడు. దానికి ఆ వృద్ధుడు, బాబూ, ఈ ప్రపంచాన్ని ఎవరైనా చూడవచ్చు, కానీ దీనికి దిగువన ఇంకా 7 ప్రపంచాలున్నాయి, అవి చూసినవాడు గొప్పవాడు అన్నాడు. ఆ క్షణం నుంచి వాడికి భూమి అడుగున ఉన్న ప్రపంచాలు చూడాలనిపించింది. కింది లోకాలకు పోవాలంటే ఎక్కడో బిలాలున్నాయని వాడు ఎవరో చెప్పగా విన్నాడు. అందుచేత వాడు దేశ సంచారం చేస్తూ ఎక్కడ ఏ బిలం ఉందని తెలిసినా అందులోకి దిగి చూశాడు. కానీ అన్ని బిలాలు కొంత లోతున ఆగిపోయాయి. ఇలా ఉండగా ఒకరోజు కొన్ని కొండల మధ్య వాడికొక గుహ కనిపించింది. ఆ గుహలో ఏమున్నదని కిషోరుడు అక్కడ ఉన్న పశువుల కాస్తున్న వాళ్ళని అడిగాడు. అది పాతాళ గుహ అన్నారు వాళ్ళు. అందులోకి పోతే పాతాళం వస్తుందా అని అడిగాడు కిషోరుడు. ఏమో, ఎవరు చూశారు, అందులోకి ఎవరు పోరు అన్నారు పశువుల కాపర్లు. కిషోరుడు ఆ గుహలోకి ప్రవేశించాడు. కొంత దూరం పోయాక గుహలో నుంచి కిందికి పోయే బిలం ఒకటి కనిపించింది. కిషోరుడు చీకట్లో తడువుకుంటూ ఆ బిలం వెంట దిగిపోయాడు. పోయిన కొద్దీ వేడి జాస్తి అయింది. అయినా లక్ష్య పెట్టక కిషోరుడు ఇంకా కిందికి దిగిపోయాడు. కొంతసేపటికి దిగువన కాంతి కనిపించింది. అది మంటల కాంతి. ఆ మంటలున్న లోకంలోకి కిషోరుడు అడుగుపెట్టాడు. అక్కడ అతనికి ఒక వింత మనిషి కనపడి, ఎవరు నువ్వు, భూలోకంలో వాడివిలాగున్నావు, ఈ లోకానికి ఎందుకు వచ్చావు అని అడిగాడు. నాకు కింది లోకాలన్నీ చూడాలనిపించి వచ్చాను అన్నాడు కిషోరుడు. రావడం వచ్చావు, కానీ తిరిగేలా వెళ్తావు, అది సాధ్యం కాదు అన్నాడు వింత మనిషి. ఆ విషయం నాకు విచారం లేదు, నాకు ఏ లోకమైనా ఒకటే, దిగువ లోకాలన్నీ చూడడం ఎలాగో తమకు తెలిస్తే చెప్పండి అన్నాడు కిషోరుడు. వింత మనిషి తన కాలి చెప్పులు కిషోరుడికిస్తూ, ఇవి తొడుక్కుంటే నీకు అధోలోకాలకు వెళ్ళే శక్తి వస్తుంది, కానీ నువ్వు పైకి రావడానికి ఇవేమీ ఉపకరించవు అని చెప్పాడు. కిషోరుడు సంతోషంగా ఆ చెప్పులు తొడుక్కున్నాడు. వెంటనే అతనికి వేడి వల్ల బాధ లేకుండా పోయింది. అతను ఆ లోకమంతా చూశాడు. చాలా మటుకు అది కూడా భూలోకంలాగానే ఉంది. అక్కడి నుంచి కిషోరుడు కింది లోకానికి దారి అడిగి తెలుసుకొని ఆ లోకానికి దిగిపోయాడు. అక్కడ మనుషులు ఇంకా తక్కువగా ఉన్నారు. ఒక్కొక్క లోకమే చూసుకుంటూ ఆకలి వేసినప్పుడు ఎవరినన్నా తిండి యాచించి వారు పెట్టినది తింటూ చివరికి కిషోరుడు నాగలోకానికి చేరుకున్నాడు.
నాగలోకం మిగిలిన లోకాలన్నింటికన్నా చాలా అసహ్యంగా ఉంది. మనిషిలాంటి ప్రాణి అక్కడ మచ్చుకైనా కనిపించలేదు. ఎక్కడ చూసినా సర్పాలు. మిగిలిన లోకాలకు వచ్చినందుకు కిషోరుడు పశ్చాత్తాపడలేదు, కానీ నాగలోకానికి వచ్చినందుకు చాలా విచారించాడు. ఈ లోకంలోనే తాను శాశ్వతంగా ఉండిపోవాలంటే అతనికి దిగులు పుట్టుకొచ్చింది. ఇంతలో అతని వెనక నుంచి ఎవరు నువ్వు అని భయంకరమైన గొంతు ప్రశ్నించింది. కిషోరుడు వెనక్కి తిరిగి ఒక బ్రహ్మాండమైన పక్షిని చూశాడు. మహాప్రభో, నేనొక బుద్ధి లేని మనిషిని. అధోలోకాలు చూడాలన్న కుతూహలంతో అజ్ఞానం కొద్దీ ఇలా వచ్చాను. నా తెలివి తక్కువను మన్నించి తమరు నన్ను నా లోకానికి పంపిస్తే తమకు యావజ్జీవం కృతజ్ఞుడనై ఉంటాను అన్నాడు కిషోరుడు ఆ పక్షికి నమస్కారం చేసి. ఆ పక్షి కొంచెం ఆలోచించి, పెద్ద పొరపాటే చేశావు, కానీ నీ కోరిక సిద్ధించేటట్టు నేను చూస్తాను. నేను ఈ సర్పాలకు చక్రవర్తిని. నన్ను గరుత్మంతుడంటారు. నేను ఒక సర్పాన్ని నీకు తోడిచ్చి మీ లోకానికి పంపుతాను. నువ్వు మీ లోకం చేరి ఆ సర్పాన్ని తిప్పి పంపించే. సర్పాలు మహా తలబిరుసుగా ఉంటాయి. నా ఈక ఒకటి తీసి దగ్గర ఉంచుకో. అది ఒంటికి తగిలితే చాలు, ఏ సర్పమైనా చెప్పిన మాట వింటుంది అన్నాడు. గరుత్మంతుడు ఒక మహాసర్పాన్ని పిలిచి, నువ్వు ఈ మనిషి వెంట వెళ్ళి ఇతన్ని భూలోకం చేర్చు, అతను చెప్పినట్టు చెయ్యి, ఇది నా ఆజ్ఞ అన్నాడు. మహాసర్పం వెంటరాగా కిషోరుడు అధోలోకాలన్నీ దాటి భూలోకానికి చేరుకున్నాడు. ఈ ప్రయాణం చాలా రోజులు పట్టింది. అందుచేత సర్పం తనకు కావలసిన ఆహారాన్ని నాగలోకం నుంచి తెచ్చుకున్నది. దారిలో అది పేచీలు పెట్టినప్పుడల్లా కిషోరుడు గరుత్మంతుడి ఈక తీసి చూపి భయపెట్టాడు. నాకు చాలా సహాయం చేశావు, ఇక నువ్వు నీ లోకానికి తిరిగి వెళ్ళు. నిన్ను నీ అవతారాన్ని చూసి ఈ లోకంలో వాళ్ళు దడుచుకుంటారు అన్నాడు కిషోరుడు సర్పంతో. నాకు దారి బత్తెం ఇప్పించు, అలాగే పోతాను. ఇంటి నుంచి తెచ్చుకున్న తిండి అయిపోయింది అన్నది సర్పం. ఎంత ఆహారం కావాలి అన్నాడు కిషోరుడు. 5 దున్నలు అన్నది సర్పం. దొరుకుతాయేమో చూస్తాను, నువ్వు ఈ పక్కనే ఉన్న కొండ గుహలో ఉండు అన్నాడు కిషోరుడు. కిషోరుడు ఆహారం తెస్తానని సర్పానికి మాట ఇచ్చాడే గాని 5 దున్నలని తీసుకురాగలనన్న నమ్మకము అతనికి ఏ కోశానా లేదు. ఎవరి దగ్గరనైనా దున్నలను కొందామన్నా అతని వద్ద చిల్లిగవ్వ కూడా లేదు. కిషోరుడు కొంత దూరం ప్రయాణించి ఒక గ్రామం చేరాడు. అతను గ్రామ పెద్ద ఇంటికి వెళ్ళి తాను నాగలోకానికి వెళ్ళి వస్తున్నట్లు చెప్పాడు. త్వరలోనే ఈ వార్త గ్రామమంతా తెలిసింది. గ్రామ ప్రజలు కిషోరుడి చుట్టూ మూగి అతని అనుభవాలు ఆశ్చర్యంగా విన్నారు. క్రమంగా వార్త చుట్టుపక్కలున్న గ్రామాలకు కూడా తెలిసింది. అందరూ కిషోరుడి అనుభవాలు చెప్పించుకొని వినేవాళ్లే.
అతనికి వీర పూజ జరిగింది. ఈ సందడిలో కిషోరుడు సర్పం మాట, తన ఆహారం మాట పూర్తిగా మర్చాడు. అందుకు కారణమేమంటే అతను తన వెంట వచ్చిన పాము మాట గాని, దానికి తాను ఆహారం తెస్తానన్న మాట గాని ఎవరికీ చెప్పలేదు. కిషోరుడు వీరపూజ అకస్మాత్తుగా ఆగిపోయింది. గ్రామాలలో గొర్రెలు, ఆవులు, దూడలు మాయమవుతున్నాయి. ఒక భయంకరమైన సర్పాన్ని నలుగురు ఐదుగురు గ్రామస్తులు చూశారు. అదే జంతువులను కాజేస్తూ ఉండాలి. ఈ వార్త వినగానే కిషోరుడు చాలా బాధపడ్డాడు. గ్రామాలకు ఈ అరిష్టం తన మూలంగానే వచ్చిందని అతనికి తెలుసు. కానీ ఆ మాట పైకి చెప్పలేకపోయాడు. ఇంతలో మరింత దారుణం జరిగింది. ఇద్దరు మగపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు మాయమయ్యారు. ఇది సర్పం పనే. దాన్ని చంపడానికి గ్రామంలో ఉన్న సాహసికులైన యువకులు బయలుదేరుతున్నారు. కిషోరుడు వాళ్ళని కలుసుకొని నేను మీ వెంట వస్తాను అన్నాడు. అలా అయితే ఏదన్నా ఆయుధం తీసుకో అన్నారు యువకులు. వాళ్ళు గొడ్డళ్ళు, ఈటెలు, కత్తులు, బరిసెలు తీసుకున్నారు. నాకేమీ ఆయుధం అవసరం లేదు అంటూ కిషోరుడు వారి వెంట వెళ్ళాడు. అంతా కలిసి కొండ గుహను చేరుకున్నారు. వాళ్ళ అలజడి విని సర్పం గుహ నుంచి బయటికి వచ్చింది. దాన్ని చూస్తూనే కిషోరుడి వెంట వచ్చిన వాళ్ళు వెనక్కి తిరిగి పారిపోయి దూరంగా నిలబడ్డారు. కిషోరుడు మాత్రం సర్పాన్ని సమీపించి, ఏమిటి నీ ఆగడం, నువ్వెందుకు ఇంకా వెళ్ళిపోలేదు అని కోపంగా అడిగాడు. నువ్వు నాకు ఆహారం తెచ్చి పెడతానంటివి కదా, నీకోసమే చూస్తున్నాను అన్నది సర్పం. నేను ఆహారం తెచ్చేదాకా ఊరుకున్నావా? దొరికిన మృగమల్లా తిన్నావు. మృగాలను తింటే తిన్నావు, పిల్లల్ని తింటావా? ఎంత అన్యాయం అన్నాడు కిషోరుడు. నేను పిల్లల్ని తిన్నానా? ఎవరా అన్నది? లోపలికి వచ్చి చూడు అంటూ సర్పం గుహ లోపలికి దారితీసింది. గుహ లోపలి భాగం విశాలంగా ఉన్నది. దాని ఎగువ ఆకాశం కూడా కొద్దిమేర కనిపిస్తున్నది. అక్కడ ఐదుగురు పిల్లలు మహా ఉత్సాహంగా ఆడుకుంటున్నారు. కిషోరుడు వాళ్ళని సమీపించి, మీ అమ్మలు నాన్నలు మీకోసం శోకాలు పెడుతుంటే మీరిక్కడ ఆటలాడుకుంటున్నారా? పదండి మీ ఇళ్ళకి అన్నాడు. మేం పోము, మాకిక్కడ బాగున్నది. పాము మీద సవారీ చేస్తున్నాము, తోక పట్టుకొని ఉయ్యాలూగుతున్నాము అన్నాడొక పిల్లవాడు. నాకు తోడుగా ఉన్నారు, వాళ్ళని తీసుకుపోకు అంటూ సర్పం ప్రాధేయపడింది. నీ సుఖం కోసం వాళ్ళ తల్లిదండ్రులను ఏడవమంటావా? అదేమీ కుదరదు. ఈ పిల్లలని నా వెంట పంపావంటే నీ 5 దున్నల్ని సాయంకాలం లోపల తెచ్చి ఇస్తాను, సరేనా అన్నాడు కిషోరుడు సర్పంతో. నీ ఇష్టం, అలాగే కాని అన్నది సర్పం విచారంగా. కిషోరుడు ఐదుగురు పిల్లల్ని వెంటబెట్టుకొని గుహ బయటికి వచ్చేసరికి బయట దూరంగా ఉన్న యువకుల ఆశ్చర్యానికి అంతులేదు. తర్వాత తమ పిల్లలు సుఖంగా తిరిగి వచ్చినందుకు వాళ్ళ తల్లిదండ్రులు కిషోరుడికి బ్రహ్మరథం పట్టారు. నేను మీకు ఉపకారం చేసినందుకు నాకు 5 దున్నపోతుల్ని వెంటనే ఇప్పించండి అని కిషోరుడు వాళ్ళని అడిగాడు. 5 కాదు, 500 ఇవ్వమన్నా కూడా ఇస్తాం, మా పిల్లల్ని ప్రాణాపాయం నుంచి రక్షించావు అన్నారు వాళ్ళు. కిషోరుడు 5 దున్నపోతుల్ని తీసుకొని సర్పముండే గుహకు వెళ్ళి, ఈ దున్నపోతుల్ని తీసుకొని నువ్వు నీ లోకానికి వెళ్ళిపో, నేను కాస్త పరువుగా బతుకుతాను అన్నాడు సర్పంతో.
కిషోర్, నన్ను పంపేయకు, నాకు ఈ లోకం బాగున్నది. నీ దున్నపోతులు కూడా నాకు వద్దు, నువ్వే ఉంచుకో. నేను ఈ ప్రాంతంలో ఉండకుండా ఎటో వెళ్ళిపోతాను. నా వల్ల నీకేమీ అపకీర్తి రాదు, నిశ్చింతగా ఉండు అన్నది సర్పం దీనంగా. కిషోరుడికి దాన్ని చూస్తే జాలి వేసింది. పైకి మాత్రం గంభీరంగా, రేపటి నుంచి నువ్వు ఈ ప్రాంతాలలో కనిపిస్తే నేను ఊరుకునేది లేదు అని హెచ్చరించి గ్రామాలకి తిరిగి వెళ్ళిపోయాడు. అటు తర్వాత ఆ ప్రాంతాల్లో సర్పం భయం పోయింది. అనేక గ్రామాల వాళ్ళు ఏకమై కిషోరుణ్ణి కిరీటం లేని రాజుగా చేశారు. ఒక ఏడాది కాబోలు గడిచింది. 100 యోజనాల దూరంలో ఉండే ఒక రాజకుమార్తెను ఆమె చెలికత్తెలను ఒక భయంకరమైన సర్పం ఎత్తుకుపోయినట్లు వార్త పొక్కింది. తన కుమార్తెను సర్పం బారి నుంచి కాపాడిన వారికి ఆమెనిచ్చి పెళ్లి చేస్తానని రాజు చాటింపు వేయించాడు. రాజకుమార్తె విషయం పట్టలేదు కానీ తన మూలంగానే భూలోకవాసులకు పెద్ద బెడద వచ్చి పడ్డందుకు కిషోరుడు విచారించాడు. ఈసారి తప్పక ఆ సర్పాన్ని నాగలోకానికి పంపేయాలని నిశ్చయించుకొని అతను 100 యోజనాలు ప్రయాణించి రాజుండే చోటు చేరుకున్నాడు. రాజకుమార్తె అందలంలో చెలికత్తెలతో సహా వనవిహారానికి పోతుంటే అకస్మాత్తుగా మహాసర్పం దారికడ్డు వచ్చి రాజకుమార్తెను, బోయిలను, అందలాన్ని, చెలికత్తెలను కూడా తీసుకుపోయి నగరం వెలుపల ఉన్న కొండ గుహకు చేర్చిందని కిషోరుడు తెలుసుకున్నాడు. రాజు సర్పాన్ని చంపించడానికి సైనికులను పంపితే వారు అది ఊదిన మంటలకు తట్టుకోలేక పారిపోయి వచ్చారట. సర్పం ఉండే చోటుకి దారి తెలుసుకొని కిషోరుడు ఒంటరిగా బయలుదేరి వెళ్ళాడు. అతని అలికిడి విని సర్పం గుహ నుంచి భయంకరంగా మంటలు కక్కుతూ అతని మీదికి వచ్చింది. కిషోరుడు గరుత్మంతుడి ఈక పైకి తీసి, నా మీద ఎదురు తిరిగేదాకా వచ్చిందా నీ సంగతి అన్నాడు. రాజకుమారుడల్లే తయారయ్యావు, అందుచేత నిన్ను గుర్తించలేదు కిషోర్, నా కోసం ఇంత దూరం వస్తావని అనుకోలేదు అన్నది సర్పం. ఇంతకు ఆ రాజకుమార్తెను మిగిలిన వాళ్ళని ఏం చేశావు అన్నాడు కిషోరుడు కోపంగా. ఏమీ చెయ్యలేదు కిషోర్, ఒంటరిగా ఉండలేక తోడు తెచ్చుకున్నాను. చూడు, రాజకుమార్తె రవ్వలాంటి పిల్ల, నువ్వు తీసుకుపోయి పెళ్ళాడు. నువ్వు నన్ను పంపేయనందుకు నేను చేసే ప్రత్యుపకారం ఇదే అన్నది సర్పం. అయితే నువ్వు నాగలోకానికి తిరిగిపోవా అన్నాడు కిషోరుడు. అక్కడ బాగుండదు, ఈ లోకం చాలా బాగుంది, నన్ను పంపేస్తే నీకేం ఒరుగుతుంది అన్నది సర్పం. నువ్వు ఇలాంటి పాడు పనులేవో చేస్తావు, వాటికి బాధ్యుడిని నేనే కదా అన్నాడు కిషోరుడు. చూడు కిషోర్, నేను ఒంటరిగా ఉండలేను. ఒక పని చెయ్యి, గరుత్మంతుడి ఈకతో నా తలకు రెండు పక్కల గీరు, మరి రెండు తలకాయలు మొలుస్తాయి. వాటిని గీరావంటే మరి రెండు తలకాయలు మొలుస్తాయి. అప్పుడు నాతో నేను రకరకాల కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేస్తాను అన్నది సర్పం. ముందు రాజకుమార్తెను పరివారాన్ని వదులు అన్నాడు కిషోరుడు. రాజకుమార్తె కానీ ఆమె వెంట ఉన్న వాళ్ళు కానీ సర్పాన్ని చూసి భయపడుతున్నట్టు కనిపించలేదు. రాజకుమార్తె పాముతో వెళ్ళి వస్తానని చెప్పి అందలంలో తన ఇంటికి బయలుదేరింది.
కిషోరుడు సర్పం తలను గరుత్మంతుడి ఈకతో గీరి దానికి 5 తలలు తెప్పించాడు. నేనిక మనుషుల జోలికి రాను కిషోర్, నా వల్ల నీకు ఎలాంటి అపకీర్తి రాదు, నా మాట నమ్ము అన్నది సర్పం. కిషోరుడు తిన్నగా రాజభవనానికి వెళ్ళి రాజుగారి గౌరవం పొంది రాజకుమార్తెను పెళ్లాడాడు. సర్పం గురించి మరెక్కడా ఆందోళన పుట్టలేదు. అయితే అప్పుడప్పుడు ఎవరో ఒకరు 5 తలల నాగేంద్రుడు కనిపించాడు అని అనడం జరిగింది. చాలామంది దాన్ని దేవుడుగా స్మరించి పూజించారు. నాగేంద్రుడిని గురించి ఎన్నో కథలు కూడా పుట్టాయి. కథ సమాప్తం.